హాయ్ రా ప్రియా. చెప్పక్క. ఏం చేస్తున్నావు? ఏదో వర్క్, ఏదో ఈమెయిల్స్ పెట్టుకుంటున్నాను అక్క. చెప్పు. సరదాగా బాగా ఆట పట్టిద్దాం ఏంటి? ఏం చేద్దాం? ఏంటి ప్లాన్? రోల్ రివర్స్ చేద్దాం రా. నేను నీ బట్టలు వేసుకుంటాను, నువ్వు నా చీర కట్టుకో. Super idea. ఆట పట్టిద్దాం. శరత్, ఎక్కడున్నావు?
ఎక్కడుంటానే, ఆఫీస్లో ఉన్నాను.
ఎప్పుడు బయలుదేరుతున్నావు?
వస్తాను, ఎప్పుడులాగా వస్తానే.
నాకు హర్షిక చిన్న పని ఉంది, చేసుకొని వస్తాం.
మరి ప్రియా?
ఇంట్లోనే ఉంది.
ఓకే ఓకే, సరే అయితే.
నువ్వు బయలుదేరి ఫోన్ చేయవా, వచ్చేస్తావు.
ఓకే సరే.
చూడాలి ఏం చేస్తాడో మనిషి.
ప్రియా ఒక్కదాయి ఉందా ఇంట్లో?
పరిగెట్టుకొచ్చేస్తాడేమో ప్రియ ఒంటరిగా ఉందని.
హాయ్ ప్రియా.
హాయ్ బావా.
ఎక్కేది?
అక్క హర్షిక బయటికి వెళ్ళారు.
అవునా, అక్క ఒంటరిగా ఉన్నావా?
యా, రా బావా కూర్చో.
ఏం చదువుతున్నావు?
ఏదో పుస్తకం దొరికింది చదువుతున్నా. ఇంకేం బావా సంగతులు?
ఈ రాత్రి మనం డ్రైకెళ్ళి వచ్చాం కానీ అప్పటి నుంచి ఇంకా నా మనసు ఏదో అలాగా ఏదో ఆలోచనలో కలిపాను. ఏ బ్రేస్లెట్ బాగుంది ప్రియా, సింపుల్ గా.
యా, నేను అక్క మ్యాచింగ్ కొనుక్కున్నాం బావా.
అవును, ఎందుకు నాకు ఆ వీడియో కాల్స్ చేయడం మానేసావురా? అప్పుడు ఇదివరకు చక్కగా వీడియో కాల్స్ చేసి మాట్లాడుకునే వాళ్ళం కదా.
బావా, మనం ఎన్నిసార్లు మాట్లాడుకునే వాళ్ళం వీడియో కాల్లో?
ఎప్పుడో ఒకసారి రెండు సార్లు మాట్లాడినట్టున్నాం కదరా, రెగ్యులర్ గా ఏం కాదు కదా. అబ్బా, నేను కొంచెం దూరంగా కూర్చుంటాను.
ఏమైంది బావా?
అక్కకి నచ్చవురా ఇలాంటివన్నీ. నీకు తెలుసు కదా, అక్కకి నచ్చనివేవి నేను చేయను.
అందుకే బావా నువ్వు అంటే నాకు అంత ఇష్టం.
నువ్వన్నా కూడా నాకు ఇష్టం రా. అక్క వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అందరూ నాకు ఇష్టమే. అందరూ చాలా సరదాగా జోవియల్ గా ఉంటారు.
నేనే అనవసరంగా చెడుగా ఆలోచించానా, లేకపోతే తినకే ఏదో డౌట్ వచ్చి ఎక్స్ట్రా చేస్తున్నాడా?
అక్క వచ్చేసినట్టు. Hi Nisha.
Hi.
You look gorgeous today.
Thank you.
చాలా బాగున్నావు.
సరే.
ఏంటి ప్రియా, పేరు పెట్టి పిలిచావు?
ఏం లేదు బావా. అక్క లోపలికి వెళ్ళక్క.
అమ్మ జర్రుంటే చచ్చిపోతుంటరా.